స్టెఫెనును చూడండి ఒకసారి. స్టెఫెను యేసు ప్రభువే నిజమైన దేవుడు, ఆయనే ప్రభువు అని ప్రకటిస్తూ మాట్లాడుతూ ఉన్నప్పుడు they could not stop him. వాళ్ళు అన్నారు, వీడి మాటలు ఎంత బలంగా ఉన్నాయంటే మనం ఆపలేకపోతున్నాం అంటున్నారు. స్టెఫెను నిలబడి మాట్లాడుతూ ఉంటే రాళ్లతో కొట్టి చంపాలని రాళ్లతో కొట్టారు. రాళ్లతో కొడుతూ ఉన్నప్పుడు కూడా ఆయన ఆకాశం వైపు చూసి ప్రభు అయిన యేసు అని పిలిచాడు. ప్రభు అయిన యేసు అని పిలిచాడు. ఈ రోజు ఉదయం అన్న చెప్తున్నట్లుగా క్రైస్తవ సంఘం పైన, క్రైస్తవ సమాజం పైన మతోన్మాదులు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మతోన్మాదులు క్రైస్తవులను దుయ్యబట్టాలని, క్రైస్తవులను చెదరగొట్టాలి అని, క్రైస్తవులను బలహీనం చేయాలి అని, రాజకీయంగా సామాజికంగా అన్ని రకాలుగా అనగదొక్కాలి అని చూస్తూ ఉంటారు. కానీ మనకు ఒకే గురి, మన ప్రభు అయిన యేసు మృతులలో నుండి తిరిగి లేచాడు. మన ప్రభు అయిన యేసు మనకు పరిశుద్ధాత్మను అనుగ్రహించాడు.